వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని తిరుమల దర్శనానికి వెళ్లకుండా ఎవరూ ఆపలేరని, డిక్లరేషన్పై సంతకం చేయలేక ఆయనే కార్యక్రమం రద్దు చేసుకున్నారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. రాజమండ్రిలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రిగా ఐదేళ్ల కాలంలో సతీ సమేతంగా వెళ్లి శ్రీవారికి పట్టు వస్త్రాలు ఎందుకు సమర్పించలేదని ప్రశ్నించారు. డిక్లరేషన్పై సంతకం అంటే జగన్ ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. తిరుమల లడ్డు ప్రసాదం నాణ్యతను చెడగొట్టిన జగన్ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దామనుకుంటే కుదరదన్నారు. ఏ మతానికి ఇబ్బంది కలిగినా ముఖ్యమంత్రిగా ఇలాగే స్పందిస్తారని చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల్ని గుర్తు చేశారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్దేశం కాదని ఆయన స్పందన సరిగానే ఉందన్నారు. జగన్ డిక్లరేషన్పై సంతకం చేసి ఉంటే హుందాగా ఉండేదన్నారు.
వస్త్రాలు పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ముఖ్యమంత్రిగా కుటుంబ సమేతంగా వెళ్ళాలి. ఏ రోజైనా మీ సతీమణిని ఇచ్చుకొని మీరు వెళ్ళారా? డిక్లరేషన్ అన్న అంశం ఎందుకు వచ్చింది ఈరోజు? లడ్డు యొక్క పవిత్రత ఏదైతే అనుమానాలు వచ్చినాయో, భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయో, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో, అప్పుడు డిక్లరేషన్ అనే అంశం వచ్చింది. డిక్లరేషన్ అనే అంశం ఎందుకు మీరు పెట్టడానికి భయపడుతున్నారు? మీరు నిజాయితీగా మీరు చేశారు, మీకు ఏ ఇబ్బంది లేదన్నప్పుడు డిక్లరేషన్ అన్నది ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు అయితే మాకైతే అర్థం కావట్లా. కేవలం రాజకీయానికే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని వాడుకుంటారు అని అంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితులు ఉండవు. అలాగే ఆయన అంటా ఉన్నారు, నన్ను ఆపుతా ఉన్నారు ఇన్నిసార్లు వెళ్ళాను తిరుపతికి అని. ఆయన ఆపలా, అక్కడ అల్లర్ని ఆపుతామన్నాం, సమావేశాలు ఆపుతామన్నాం. ఆయనకు ఆయనగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఎక్కడా కూడా ఈ మతాల మధ్యన చిచ్చుపడే విధంగా మాట్లాడకుండా ఉంటే ఆయన ఎవరు ఆపాల్సిన అవసరమే లేదు. ఎన్నిసార్లు వెళ్ళిన వ్యక్తి ఈ రోజు వెళ్తే కొత్త ఏంటి? కానీ ఈ రోజు లడ్డు పవిత్రత అనే అంశం వచ్చినప్పుడు ఇబ్బంది, దాని మీద ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నప్పుడు నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఎంత విశ్వాసం ఉండేది, ఎంత నమ్మకం పెరిగేది. కానీ మీరు అది పెట్టడానికి ఎందుకు మొహమాట పడుతున్నారంటే మీరు హిందూయిజాన్ని నమ్మరు, హిందువులు నమ్మరు. మీరు మీకు మా సాంప్రదాయ సనాతన ధర్మం పైన మీకు విశ్వాసం లేదు లేదు కాబట్టి మీరు సంతకం పెట్టడానికి వెనకడుగు వేస్తా ఉన్నారు.
అంటే ఆయన వ్యూహం ఫలించక.
నేను ఒకటి అడుగుతాను, ఆయన మీడియా వాళ్ళు అడిగిన దానికి నేను మానవత్వాన్ని నమ్ముతాను అని అంటున్నాడు. ఎక్కడుంది
నాలుగు నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటికి వెళ్తే హిందూ మతాన్ని ఆచరిస్తాను, అనుసరిస్తాను, క్రైస్తవ మతాన్ని అనుసరిస్తాను, ఆచరిస్తాను. నా మతం ఏంటంటే అడుగుతాను, నా మతం మానవత్వం.
అదే మానవత్వం. ఎలాంటి మానవత్వం? బాబాయిని చంపేసిన మానవత్వం, సొంత చెల్లిని ఇంట్లోంచి నెట్టివేయబడింది మానవత్వమా? లేకపోతే వాళ్ళ బాబాయ్ కూతురు న్యాయం కోసం పోరాడితే చంపి వేయించేస్తానని చెప్పి భయపెట్టడం మానవత్వమా? ఎక్కడా మానవత్వం? మానవత్వం గురించి మాట్లాడే హక్కు ఆయనకి కానీ ఆ పార్టీకి కానీ లేదు. అడ్డగోలుగా ఆ మానవత్వం అన్న పేరులోనే ఆ ముసుగులో నేను ఎంతమందిని వేధించాడు, ఇబ్బందులు పెట్టాడు రాష్ట్రంలో.
ముప్పై వేల మంది
ఎంతమంది, ముప్పై వేల మంది మాయమైపోయారు ఈ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేవారు, మానవత్వం అనడానికి ఆయనకి హక్కే లేదు. నాలుగు గోడల మధ్యన ఆయన ఏదైనా నమ్ముకోనివ్వండి, ఆయన ఏదైనా నమ్ముకోనివ్వండి. బయటకు వచ్చిన తర్వాత హిందువుల్ని కూడా నమ్ముతాను, నా హిందూయిజాన్ని కూడా నమ్ముతాను, సనాతన ధర్మాన్ని కూడా నమ్ముతానంటే స్వాగతిస్తాం. కానీ మీరు చేసింది ఏంటి? అక్కడ లడ్డు అనే పవిత్రత అంశంలో సనాతన ధర్మానికి ఇబ్బంది కలిగే విధంగా, మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు చేసినప్పుడు పైకి డిక్లరేషన్ మీ సంతకం పెట్టే వెళ్ళాలి. అది జరిగినప్పుడే మనం కూడా హుందాగా రాజకీయ వ్యవస్థలు ముందుకెళ్ళడానికి ఉంటుంది. లేకపోతే జనాలు కూడా చేదరించుకుంటా ఉన్నారు. ఏంటి రాజకీయంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి పరిపాలించే అవకాశం ఇస్తే ఏంటి కాసులు కక్కుర్తిపడే ఇదే వీళ్ళు చేసే పని అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముమ్మాటికి కరెక్ట్గా ప్రవర్తించారు. జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎక్కడా ఆపలేదు. ఆపిందల్లా అల్లర్లను ఆపాం. అక్కడ ఏదైతే మతాల మధ్యన విద్వేషాలు సృష్టించడానికి కొంతమంది దుష్ట శక్తులు ప్రయత్నిస్తా ఉన్నాయో వారిని ఆపాం. అలాగే కొద్ది విశ్వాసం నెలకొల్పాలని, సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టండి అని దాన్ని మేము చెయ్యండి అని మేము అడగడం జరిగింది. అంతేగాని ఎవరిని ఎవరు ఆపే శక్తి లేదు ఈ ప్రపంచం.
సనాతన ధర్మం అంటే.
ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తారు. అదే అంశాన్ని ఇంకొక వ్యక్తి ఆలోచన బట్టి దాన్ని వేరేగా వేరేగా తను తను అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఎవరు ఏ విధంగా అర్థం చేసుకున్నా లార్జర్ సెక్షన్ ఆఫ్ పీపుల్ దాన్ని ఏ విధంగా స్వాగతిస్తున్నారు అన్నది మనకి కావాలి. వంద మంది ఒకలాగా ఉండి తొంభై తొమ్మిది మంది ఒకలా ఉండి ఒక వ్యక్తి నేను సనాతన ధర్మంలోని ఈ అంశాలు ఉన్నాయి, ఈ అంశాల మీద నా అభిప్రాయం ఏది, దీనికి మీరేం సమాధానం చెప్తారంటే ఆయన ఒక్కరికి సమాధానం చెప్తూ కూర్చోవాల్సిన అవసరం వ్యవస్థలకు ఉండదు. తొంభై తొమ్మిది మంది ఏదైతే విశ్వాసాన్ని ముందుకెళ్తున్నారో ఆ తొంభై తొమ్మిది విశ్వాసం మాకు ముఖ్యం.
రక్షణ.